ఒకప్పుడు కుటుంబానికి పెద్దగా మార్గదర్శులుగా ఉన్నటువంటి వీళ్ళంతా కూడా ఆప్యాయమైనటువంటి పిలుపు కోసం ఎదురు చూస్తున్నారు. చిన్నపిల్లలకు, మనవలకు, మనవరాలకు కథలు చెప్పాల్సినటువంటి వయసులో నాలుగు గోడల మధ్య వీళ్ళ జీవితం అంతా కరిగిపోతుంది. ఇటువంటి వాళ్ళందరినీ చేరదీస్తుంది Secunderabad కార్ఖానాకి చెందినటువంటి Rk Foundation సంస్థ.
జీవితమంతా కష్టపడి వృత్తి జీవితం ముగిసిన తర్వాత శేష జీవితం హాయిగా గడపాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. మనవళ్లు మనవరాళ్లతో ఆడుకోవాలని భావిస్తారు. కుటుంబ సభ్యుల అనుబంధాన్ని ఆస్వాదించాలని తపిస్తారు. ఏదైనా అనారోగ్య సమస్య తలెత్తితే మనవాళ్లు ఉన్నారులే అనే భరోసాతో బతుకుతారు. కాని ఇక్కడ కనిపిస్తున్న వృద్ధులకు అవన్నీ దూరమయ్యాయి. కారణం కుటుంబ సభ్యులు వారిని వదిలివేయడమే. ఒకప్పుడు దర్జాగా ఆత్మగౌరవంతో బతికిన వీరిని నా అన్నవారు పట్టించుకోకపోవడమే. అయితే వీరందరినీ చేరదీసి ఆదరిస్తోంది Secunderabad కార్ఖానాలోని Rk Foundation. ఈ సంస్థ పుణ్యమాని ఈ వృద్ధులంతా ఇప్పుడు కుటుంబం దూరం పెట్టిందన్న బాధను మరచిపోయి హాయిగా జీవిస్తున్నారు. ఆర్కే ఫౌండేషన్ను స్థాపించింది విజయనగరం జిల్లా బొబ్బిలిలోని పెంట గ్రామానికి చెందిన రామకృష్ణ. ఆయన ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక తాను స్వయంగా అనుభవించిన కష్టం దాగి ఉంది. రామకృష్ణ పన్నెండేళ్ల వయసులో ఉండగా ఆయన తల్లికి తీవ్ర జ్వరం వచ్చింది. తమ గ్రామంలో సరైన వైద్యం అందక బాగా అనారోగ్యానికి గురయ్యారు. పెద్దాసుపత్రికి తీసుకెళ్తే బ్రెయిన్ ట్యూమర్ అని తెలిసింది. చికిత్స అందించేందుకు ఆసుపత్రిలో కనీసం బెడ్ కూడా దొరకక రామకృష్ణ తల్లి మరణించారు. అప్పుడు ఆయన ఇలాంటి పరిస్థితి మరొకరికి రావద్దని అనుకున్నారు. చదువు పూర్తి చేసుకున్న రామకృష్ణ క్రికెట్పై మక్కువ ఉండటంతో అండర్ నైన్టీన్ సెలక్షన్ కోసం రెండు వేల రెండులో హైదరాబాద్ వచ్చారు. చిన్న ఉద్యోగంతో ప్రారంభించి వచ్చే కొద్ది ఆదాయంతోనే మొదట కంటోన్మెంట్ పరిధిలోని మహేంద్రా హిల్స్లో రెండు వేల ఎనిమిదిలో వృద్ధాశ్రమం ప్రారంభించారు. తర్వాత స్థలం సరిపోకపోవడంతో దాన్ని కార్ఖానాకు మార్చారు. ఇదే క్రమంలో ఫిజియోథెరపీ విద్యను పూర్తి చేశారు. రోడ్లపై అనారోగ్యంతో పడి ఉన్నవారు, పోలీసులు తీసుకొచ్చి వదిలినవారు, కన్నపిల్లలు చూసుకోలేని వారిని Rk Foundation చేరదీస్తోంది. ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు పదిహేను వేల మందిని రామకృష్ణ చేరదీశారు.
సో ఎప్పుడైతే నేను చిన్న వ్యక్తిని అయి ఉండి బెడ్ రిడెన్ పేషెంట్కు ఉన్న డిఫికల్ట్ ఛాలెంజెస్ ఎప్పుడైతే చూశానో, సో నాకు అర్థమైంది. సో నార్మల్ వ్యక్తికి ఎక్కడైనా సపోర్ట్ దొరకడం ఈజీ, కానీ బెడ్ రిడెన్ పేషెంట్స్కి దొరకడం చాలా కష్టం. అప్పుడు హాస్టల్లో ఉండే ఒక ఫోర్ మంత్స్ తర్వాత ఒకసారి ఇంటికి వెళ్ళినప్పుడు చూస్తే మా అమ్మగారు చాలా హెల్తీగా స్ట్రాంగ్గా ఉన్న వ్యక్తి ఒక్కసారి ఆల్మోస్ట్ స్కెల్టిన్ అయ్యి బ్యాక్ సైడ్ బెడ్ సోర్స్ అన్నీ వచ్చి చాలా బాధాకరంగా చనిపోవడం జరిగింది.
Then I decide పెద్ద అయ్యాక అట్లీస్ట్ ఒక పది మంది అయినా బెడ్ రిడన్ పేషెంట్స్కి హెల్ప్ చేయాలి, సర్వీస్ చేయాలి అని. బట్ లక్కీలీ నాకు దేవుడు మంచి అవకాశం ఇచ్చాడు. నాకు ఒక కంపెనీ ఉంది, ఇండస్ట్రీ. సో దాంతో నా వల్ల అయిన వాడి కరికి ఆల్మోస్ట్ ఒక పన్నెండు సంవత్సరాలు నా ఓన్ ఫండ్స్తో ఒక అరవై మంది పేషెంట్స్కి చేయగలిగాను. నలభై ఏడు మంది ఉన్నారు పేషెంట్స్, ఒకప్పుడు అరవై మంది ఉండే. ఓ పది మందికి చేద్దాం అనుకున్న మా అమ్మగారి జ్ఞాపకార్థంగా ఒక ఆల్మోస్ట్ గత పద్దెనిమిది సంవత్సరాలకు ఒక పదిహేను వేల మంది పేషెంట్కి చేయగలిగాం.
Rk Foundation వృద్ధాశ్రమంలో ప్రస్తుతం యాభై మంది వరకు ఉన్నారు. ఇక్కడ ఉన్నవారిది ఒక్కొక్కరిది ఒక్కో కథ. ఈయన పేరు శ్రీరామ రాజమౌళి. కామారెడ్డి జిల్లా బిక్కనూరుకు చెందిన ఈయన గతంలో యాదాద్రి జిల్లాలో ఓ ప్రైవేటు సంస్థలో పనిచేశారు. ఉద్యోగంలో ఉంటూ కోట్ల రూపాయల ఆస్తి సంపాదించారు. అయినా రాజమౌళి బాగోగులు చూసుకొని ఆయన కుమారులు ఇక్కడ చేర్పించి వెళ్లిపోయారు. ఇప్పుడు Rk Foundation వల్ల తాను బతుకుతున్నట్లు తెలిపారు. ఈమె పేరు సరళా మీనన్. కేరళకు చెందిన ఈమె ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో పనిచేశారు. బదిలీపై హైదరాబాద్కు వచ్చిన ఈమెకు పెళ్లైన కొన్నేళ్లకే భర్త దూరమయ్యారు. ఉన్న ఒక్కగానొక్క కుమార్తె క్యాన్సర్తో చనిపోయారు. కుమార్తె మరణం సరళా మీనన్ను బాగా కుంగదీసింది. ఒకరోజు ఇంట్లో అపస్మారక స్థితిలో ఉన్న ఆమెను స్నేహితులు తీసుకొచ్చి ఆర్కే ఫౌండేషన్లో చేర్పించారు. అప్పటి నుంచి ఆమె బాగోగులు ఫౌండేషన్ నిర్వాహకులు చూసుకుంటున్నారు. ఇటీవల కార్ఖానా పోలీసులు డెబ్బై ఏళ్ల వృద్ధుడిని హోంకి తీసుకొచ్చారు. జూబ్లీ బస్ స్టేషన్ సమీపంలో అపస్మారక స్థితిలో ఉన్న లక్ష్మీనారాయణకు ప్రస్తుతం హోంలోని ఆస్పత్రిలో చికిత్స అందిస్తున్నారు. అతనికి వైద్య పరీక్షలు నిర్వహించి పరిస్థితిని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. తనకు ఎవరూ లేరని మాత్రమే చెబుతున్నట్లు హోం చెబుతోంది. Secunderabad బొల్లారంకు చెందిన సుజాత అనే మహిళకు ఇద్దరు కుమార్తెలు. వారిద్దరూ చనిపోవటంతో మనవరాలు కొన్నాళ్లు ఆమె బాగోగులు చూసుకుంది. అనంతరం హోంలో చేర్పించింది. ఆమెను చూసేందుకు మొదట్లో మనవరాలు వచ్చినా ఇప్పుడు మానేసింది. Rk Foundation వల్లే తాము హాయిగా ఉంటున్నట్లు వీరు చెబుతున్నారు.
Now means they're taking very good care. I have no cause to complain. Being at home and being here, here they take very good care.
Sir వాళ్ళు మంచిగా చూసుకుంటారు, అమ్మ గిట్ట మంచిగా చూసుకుంటారు. నన్ను అయితే మంచిగా చూ- నాకైతే మంచిగా ఉంది సార్ మూడేళ్ళ నుంచి.
తెలుగు సినిమా ఇండస్ట్రీలో సుమారు మూడు వందల సినిమాల్లో సహాయ నటిగా గుర్తింపు తెచ్చుకున్న పావలా శ్యామలతో పాటు ఆమె కుమార్తె ఆలనా పాలనా చూసేవారు లేక ఇటీవల వరకు దయనీయ స్థితిలో కొట్టుమిట్టాడారు. ఆర్థిక అనారోగ్య సమస్యలు కూడా వెంటాడటంతో అనాథాశ్రమంలో చేరేందుకు నాలుగు రోజుల పాటు హైదరాబాద్ అంతటా తిరిగారు. కానీ ఎవరూ చేర్చుకోలేదు. క్యాబ్ డ్రైవర్కు కూడా డబ్బులు చెల్లించకపోవటంతో ఆయన వారిని నేరుగా కార్ఖానా పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. వారి పరిస్థితిని తెలుసుకున్న ఏసీపీ రమేష్, సిపి సజ్జనార్ సూచనల మేరకు ఆర్కే ఫౌండేషన్లో చేర్పించారు. గత కొన్ని నెలలుగా డాక్టర్ రామకృష్ణ, ఆయన బృందం వారికి చికిత్స అందించడంతో తిరిగి మామూలు స్థితికి చేరుకున్నారు. Rk Foundation చేస్తున్న సేవ మాటల్లో చెప్పలేనిదని, ఇంతమందికి సేవ చేయడం మామూలు విషయం కాదని పావలా శ్యామల కన్నీటి పర్యంతమయ్యారు.
పావలా శ్యామల కుమార్తె మాధవి కూడా ఆమెతో పాటు ప్రస్తుతం ఆశ్రమంలోనే ఉన్నారు.
ఇక్కడికి వచ్చే ముందు చాలా ఇదిగా ఉన్నా, మా అమ్మాయి ఏమైపోతుందో అని చాలా బాధపడ్డా. ఇక్కడికి వచ్చాక రామకృష్ణ గారు ట్రీట్మెంట్ వల్ల చూడటం వల్ల కొంచెం ధైర్యం వచ్చింది. బతుకుతాను పర్వాలేదు, ట్రీట్మెంట్ చేయించుకుంటే కరెక్ట్ మెడిసిన్స్ వాడితే పర్వాలేదు, కొన్నాళ్ళు మా అమ్మాయికి అండగా ఉంటానని ధైర్యం వచ్చింది. ఈటీవీ అనగానే నాకు సుమన్ గారే ఫస్ట్ గుర్తొస్తారు. పది నిమిషాల దాకా నాకు ఆయనే కళ్ళ ముందు ఉంటారు, నా ఫోటో ఆయనే కనిపిస్తారు నాకు.
Rk Foundation వృద్ధాశ్రమం నిర్వహణకు ప్రతి నెల పదకొండు లక్షల రూపాయలకు పైగా ఖర్చవుతుంది. రామకృష్ణ సొంత డబ్బుతో పాటు దాతలు కూడా ఇందుకు విరాళాలు ఇచ్చేవారు. అయితే కోవిడ్ తర్వాత దీని నిర్వహణ కొన్నాళ్లు కష్టంగా మారింది. రామకృష్ణ వద్ద డబ్బులు అయిపోవడం, దాతలు తగ్గిపోవటంతో ఆస్తి మొత్తం అమ్ముకోవాల్సిన పరిస్థితి తలెత్తింది. దీంతో వృద్ధాశ్రమాన్ని మూసివేద్దామని నిర్ణయించారు. అయితే ఆ సమయంలో ఐపీఎస్ అధికారి సజ్జనార్, ఆదాయ పన్ను ట్రైబ్యునల్ మెంబర్ రామకోటయ్య, అశ్విని సుబ్బారావులు వెన్నుతట్టారు. తాము అండగా ఉంటామని తెలపడంతో వృద్ధాశ్రమాన్ని యథావిధిగా కొనసాగిస్తున్నారు. దీనికి మరికొందరు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, పారిశ్రామికవేత్తలు, రామ్కీ ఫౌండేషన్ వంటి సంస్థలు విరాళాల ద్వారా సాయం చేస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ కేర్ టేకర్స్, ఫిజియోథెరపిస్టులు, అటెండర్లు, శానిటరీ పనిచేసేవారు సహా ఇతర సిబ్బంది కలిపి ఇరవై రెండు మంది పనిచేస్తున్నారు. ఆపరేషనల్ మేనేజర్గా నాగభూషణం కీలక బాధ్యతలు నిర్వహిస్తున్నారు. హోంలో ఉన్న వారందరికీ ప్రేమే కావాలని, వాటిని అందించేందుకు తాము పనిచేస్తున్నామని ఇక్కడి ఉద్యోగులు చెబుతున్నారు.
ఇక్కడికి తీసుకొచ్చే వాళ్ళు యాభై శాతం మంది పేషెంట్స్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాలంటరీగా పంపించిన వాళ్ళే. సో వాళ్ళు పెద్దవాళ్ళందరినీ తీసుకురావడం, సజ్జనార్ సార్ లాంటి వాళ్ళు పెద్దవాళ్ళు కూడా తీసుకురావడం, సో సారు వాళ్ళు కూడా చూసి ఇక ఇలాంటి సర్వీసెస్ చేస్తున్నవి ఆగకూడదు, ముందుకు తీసుకెళ్ళాలని కొంతమంది ఇన్కమ్ ట్యాక్స్ పీపుల్ కూడా వచ్చి కలవడం, అందులో మెయిన్ రామ్ కోటయ్య గారని ఇన్కమ్ ట్యాక్స్ కమిషనరు. సో ఇది ఒక్కరు చేయలేరు, దీనికి ఒక సిస్టమేటిక్గా ఒక ట్యాక్స్ ఎగ్జామ్షన్ లాంటి పర్మిషన్స్ మనం ఇన్కమ్ ట్యాక్స్ నుంచి తీసుకొని రన్ చేయాలని సార్ దగ్గరుండి అన్నీ ఇప్పించి ఇప్పుడు కూడా అన్ని ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ రామకోటయ్య గారు చూస్తారు మాకు. కరోనా టైంలో రామోజీరావు సార్ కూడా మాకు ఒక వన్ ల్యాక్ ప్రొవిజన్స్ పంపించారు. అండ్ తర్వాత కూడా ఒకసారి మందులు కూడా పంపించారు. సో అది కొంచెం ఆనందకరమైన విషయం. అడగలేదు మాకు అప్పుడు ప్రొవిజన్స్ లేవు, కొంచెం ఇబ్బంది అయ్యేటప్పటికి సడన్గా ఫోన్ వచ్చి ఫోన్ వచ్చి తీసుకురావడం జరిగింది. అది కొంచెం వన్ మంత్కి సంబంధించిన కంప్లీట్లీ రావడం అనేది ఆనందంగా అనిపించింది.
ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాలు స్టార్టింగ్ నుంచి ఉన్నాను సార్ నేను ఇక్కడ. ఫస్ట్లో వీళ్ళేంటి ఇలా ఉంటారా అని అనిపించేది. తర్వాతనేమో అలవాటైపోయింది. వాళ్ళకు ప్రేమ కావాలి సార్ ఫస్ట్. మానసికంగా కృంగిపోయి వాళ్ళ గతాలు ఎవరికి చెప్పుకోలేక మాతో చెప్పుకొని సరదాగా ఉంటారు సార్.
కిచెన్లో పెట్టారు. అన్నీ మాకు ఏం కావాలో అవన్నీ అప్పటికప్పుడే ఫ్రెష్గా తెచ్చి పెడతారు.
మేము అదే అప్పుడే ఎప్పటికప్పుడే క్లియర్గా చేసి అంతమందికి పెడతాం సార్. ఎవరు ఏది తింటే అదే చేసి పెడతాం సార్.
Rk Foundation కు సైబరాబాద్ కమిషనర్గా ఉన్నప్పటి నుంచి సహకారం అందిస్తున్న ప్రస్తుత హైదరాబాద్ కమిషనర్ సజ్జనార్ ఇటీవల కొత్త సంవత్సర వేడుకలను ఇక్కడి వృద్ధులతో గడిపారు. వారి బాగోగులను అడిగి తెలుసుకున్నారు. మనం ఏ స్థాయిలో ఉన్నా తల్లిదండ్రుల బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత పిల్లలపై ఉందని సజ్జనార్ అన్నారు. రాబోయే రోజుల్లో వృద్ధాశ్రమాలు లేని సమాజం కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని పిలుపునిచ్చారు.
మనము అమ్మ నాన్నల్ని ఆదుకోవడము మా ఒక ప్రాథమిక బాధ్యత. మనం ఏదో పెరిగినాము, మనం ఏదో మంచి పొజిషన్లో ఉన్నాను, వాళ్ళతో ఎందుకు మాట్లాడాలి, వందు ఎందుకు చూసుకోవాలి అని చెప్పి. సో ముఖ్యంగా ప్రజలందరూ కూడా, ముఖ్యంగా ఎవరు పిల్లలు ఉన్నారు వాళ్ళందరూ కూడా, మీరు మీ యొక్క ఏదో మనము ఇది అన్నట్లు మీది ఒక it's your primary responsibility to take care of your parents. Okay, వాళ్ళు ఏజ్ అయిన తర్వాత కొన్ని డెఫినెట్లీ ఎవరిబడి గోస్ this. మనము చిన్నప్పుడు మనం ఎట్లా ఉంటాము, పెద్దవాళ్ళు అవుతాను, మళ్ళీ మన ఏజ్ అవుతుంది, కొన్ని ఇష్యూస్ వస్తూనే ఉంటావు. మీరు వాళ్ళు తగ్గట్టుగా మీరు కూడా వాళ్ళ స్థాయికి దిగి వాళ్ళని అర్థం చేసుకుని వాళ్ళు చూసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది.
జనవరి సెకండ్న ఈనాడు పేపర్లో Rk Foundation డాక్టర్ గారి సేవ సజ్జనార్ గారు వచ్చి విజిటింగ్ చేశారు. అది చూసి నాకు చూడాలనిపించి ఈరోజు వచ్చాను. వచ్చి నా వంతుగా నేను ఒక ఇరవై వేలు ఇచ్చాను. కానీ ఇక్కడ లక్షలు పెట్టినా చేయలేని సేవ రా రామకృష్ణ గారు చేస్తున్నారు. మొత్తం కంప్లీట్ బెడ్ రిడెన్ పేషెంట్స్కి నలభై మందికి అందరూ తిరిగి చూశాను. ఎంత ఎన్ని కోట్ల రూపాయలు ఉండా ఆయనలాగా సేవ ఎవరు చేయలేరు అని అనిపించింది. చాలా బాధ అనిపించింది చూసిన తర్వాత ఆయన ఎంత సహృదయంతో చేస్తున్నారు అనేది.
చూసాం కదా, గత పద్దెనిమిది ఏళ్ల నుంచి Rk Foundation డాక్టర్ రామకృష్ణ చాలా ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఎన్నో ఆటంకాలు ఎదురైనా సరే దీన్ని నిర్వహిస్తూ ఉన్నారు. కొంతమంది పోలీసు అధికారులు, ఇతర అధికారుల సపోర్ట్తోనే ఇంత దూరం వచ్చానని చెప్తున్నారు. కెమెరామెన్ రమణ మహేష్తో నాగార్జున, ఈటీవీ న్యూస్, hyderabad.